హాయ్ అండి, this is Durga Sriram, political analyst and cine critic. ఈరోజు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అల్లు అర్జున్కి అలాగే మొత్తం సినిమా ఇండస్ట్రీ పెద్దలందరికీ కూడా మాటల రూపంలో వాతలు పెట్టారు. ఇది ఏంటి అని తెలుసుకునే ముందు మన ఛానల్స్ రెండు, వేదాంత ఛానల్, అలాగే సినీ వేదాంత ఛానల్, అలాగే ఇంకో మూడోది పొలిటికల్ వేదాంత ఛానల్. పొలిటికల్ వేదాంత ఛానల్లో పాలిటిక్స్కి సంబంధించిన రెండు తెలుగు రాష్ట్రాలకి మొత్తం దేశానికి సంబంధించిన పాలిటిక్స్ సంబంధించిన అంశాలు వస్తుంటాయి. సో పొలిటికల్ వేదాంత ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సినిమా వేదాంత ఛానల్, సినిమాలకు సంబంధించిన రివ్యూలు, సినిమాలకు సంబంధించిన విశేషాలు అన్నీ కూడా వస్తూ ఉంటాయి. సో సినిమా వేదాంత ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వేదాంత ఛానల్, వేదాంత ఛానల్లో సినిమాలకు సంబంధించి, పొలిటికల్కి సంబంధించి, క్రికెట్కి సంబంధించి, రేపు రాబోయే ఐపీఎల్కి సంబంధించి, అలాగే భక్తికి సంబంధించి, లేదంటే షేర్ మార్కెట్కి సంబంధించి, లాకి సంబంధించి అన్ని విషయాల మీద కూడా వీడియోలు వస్తూ ఉంటాయి. కాబట్టి వేదాంత ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వస్తే Pushpa two Pushpa two release అయ్యే సందర్భంగా సంధ్యా థియేటర్లో ఎంత తొక్కిసలాట జరిగిందో అందరం చూసాం. అందులో ఒక మహిళ చనిపోవడం, ఆ మహిళకి సంబంధించిన కొడుకు చావు బతుకుల మధ్య ఇప్పటికీ హాస్పిటల్లో ఉండటం, బ్రెయిన్ డెడ్ అని చెప్తున్నారు. మరి వా ఏం జరుగుతుందో తెలియదు, కోమాలోంచి బయటకు వస్తాడా రాడా, వచ్చినా ఏంటి పరిస్థితి అనేది ఎవరికి తెలియని పరిస్థితి అయిపోయింది. అట్లాంటి పరిస్థితుల్లో ఆ మొత్తం సంఘటన మీద పోలీసులు విచారణ చేసి సంధ్యా థియేటర్ యాజమాన్యం మీద కేసులు పెట్టడం జరిగింది. అలాగే ఏ లెవెన్గా హీరో అల్లు అర్జున్ మీద కేసులు పెట్టడం జరిగింది. ఎందుకంటే అతను ఆ థియేటర్కి వస్తానని వచ్చే కార్యక్రమం చేసినప్పుడు సంధ్యా థియేటర్ వాళ్ళు పోలీసులకి మాకు సెక్యూరిటీకి ఇవ్వమని అడిగినప్పుడు అంత సెక్యూరిటీ ఇవ్వలేము, చాలా చాలా ఇబ్బందులు వస్తాయి, ఒకటే మీకు ఆ థియేటర్కి సంబంధించి ఒకటే గేట్ ఉంది, సో జనం ఎక్కువైతే కనుక చాలా ఇబ్బందులు వస్తాయి, సో హీరో హీరోయిన్లు రావద్దు, వాళ్ళకి పర్మిషన్ ఇవ్వమని చెప్పిన తర్వాత కూడా హీరో వచ్చాడనేది ఇప్పుడు లేటెస్ట్ వర్షన్. కోర్టుకి చెప్పిందంతా వేరేగా చెప్పారు. హైకోర్టులోనేమో అసలు అంతా పోలీసులు, వీళ్ళేమో పోలీసులను అడిగినట్టు, పోలీసులు దాని మీద ఇంక ఏ సమాధానం చెప్పనట్టు, కానీ పోలీసులు కూడా సరిగ్గా ప్రూఫ్స్ ఇవ్వలేకపోయారు హైకోర్టులో, వాళ్ళు ఇచ్చిన లెటర్ అనేది చూపించలేకపోయారు. కానీ హైకోర్టు బెయిల్ ఇచ్చింది సడన్గా. లంచ్ మోషన్ పిటిషన్ వీళ్ళు వేసినప్పుడు, అల్లు అర్జున్ తాలూకా లాయర్లు వేసినప్పుడు లంచ్ మోషన్ విచారించి మధ్యంతర బెయిల్ ఇవ్వడం జరిగింది.
ఆ మధ్యంతర బెయిల్ ఇచ్చింది అతను ఇంటికి వెళ్ళిపోగానే మొత్తం సినిమా పరిశ్రమలో వాళ్ళందరూ వచ్చి అల్లు అర్జున్ని పలకరించడం, అరే మిమ్మల్ని అరెస్ట్ చేశారా అది ఇది అని మాట్లాడడం, అక్కడ అందరూ కావలించుకోవడాలు, ఒకళ్ళు ఒకళ్ళు అభినందనలు చెప్పుకోవడాలు, ఏంటంటే రకరకాలు చేసేసారు. అవన్నీ చూసాం మనం. అలాగే అరెస్ట్ చేసి అల్లు అర్జున్ తీసుకెళ్తున్నారు అన్నప్పుడు ఇక వరుస పెట్టి హీరోలు, ప్రొడ్యూసర్లు, ఇంకా కేటీఆర్ లాంటి పొలిటీషియన్స్ అందరూ బయటకు వచ్చేసి అయ్యే అల్లు అర్జున్ని అరెస్ట్ చేస్తారు, అల్లు అర్జున్ని మిగతా వాళ్ళలాగా సామాన్యులాగా ట్రీట్ చేస్తారని చెప్పి ట్వీట్లు పెట్టడం జరిగింది. ఇప్పుడు వాటన్నిటికీ కూడా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఈరోజు తెలంగాణ అసెంబ్లీలోనే సమాధానం సమాధానం చెప్పడం జరిగింది. పోలీసులు ఆల్రెడీ చెప్పారు ఇతను రావడానికి వీల్లేదు, వస్తే కనుక సెక్యూరిటీ ఇవ్వడం కష్టమైపోతుందని చెప్పారు. అయినా సరే వచ్చాడు. రావడం మాత్రమే కాదు, డైరెక్ట్గా లోపలికి వెళ్ళిపోయి సినిమా చూసేసి మళ్ళీ డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోతే ఏ గొడవ ఉండేది కాదు. ఆర్టీసీ క్రాస్ రోడ్స్ దగ్గర నుంచే మొత్తం బయటకు వచ్చేసి, కారులోంచి బయటకు వచ్చేసి అందరికీ చేతులు ఊపి అందరినీ ఉత్సాహపరిచే కార్యక్రమం చేసి, దాంతో మొత్తం ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర, ఆర్టీసీ క్రాస్ రోడ్స్ దగ్గర ఏ విధంగా ఉంటుందో హైదరాబాద్ గురించి తెలిసిన వాళ్ళందరికీ తెలుస్తుంది. అక్కడే ఐదారు థియేటర్లు ఉంటాయి వరుసగా. సో అల్లు అర్జున్ వచ్చాడనగానే ఈ ఒక్క సంధ్యా థియేటర్ మాత్రమే కాకుండా పక్కన మిగతా థియేటర్లో ఉన్న జనాలు కూడా, ఆ సినిమాలు చూడడానికి జనాలు వచ్చిన జనాలు, రోడ్ల మీద జనాలు అందరూ ఒకేసారి గుమిగూడిపోయి అందరూ అతని వెనకాల వచ్చేసరికి మొత్తం తొక్కిసలాట అయిపోయింది. ఈ తొక్కిసలాటలో పైగా ఓ పక్క నుంచేమో జనాలందరూ హీరో దగ్గరికి రావడానికి ప్రయత్నం చేయడం, హీరోకి సెక్యూరిటీ కల్పించడం కోసం వచ్చిన ప్రైవేట్ సెక్యూరిటీ అంటే బౌన్సర్స్, వీళ్ళేమో అందరినీ దూరంగా నెట్టేయడం, అటు నుంచి వాళ్ళు రా అటు నుంచి వాళ్ళు వచ్చే ప్రయత్నం, ఇటు నుంచి ఏమో వీళ్ళు నెట్టేసే ప్రయత్నం వెనక్కి. దీంతో మధ్యలో గందరగోళం అయిపోయి తొక్కిసలాట అయిపోయి ఆ రేవతి అనే మహిళ చనిపోవడం, వాళ్ళ అబ్బాయి ఏమో హాస్పిటలైజ్ అయిపోవడం, బ్రెయిన్ డెడ్ అవ్వడం, ఇవన్నీ కూడా జరిగినాయి అని చెప్పి ఈరోజు రేవంత్ రెడ్డి గారు చెప్పారు. ఇది కాకుండా ఇంకొక దుర్మార్గమైన విషయం ఏంటంటే, అందరికీ ఇప్పుడు దాకా తెలియని విషయం ఏంటంటే, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అసెంబ్లీలో ఈ మాట చెప్పారు కాబట్టి నేను చెప్తున్నా. పోలీసులు ఆ మహిళ చనిపోయింది, పిల్లాడు హాస్పిటలైజ్ అయ్యాడు కాబట్టి మీరు వెళ్ళిపోండి, ఇప్పుడు బయట ఇంకా ఇంకా జనం ఉన్నారట, తర్వాత కూడా ఇంకా అల్లు అర్జున్ లోపలికి వెళ్ళిపోయి సినిమా చూస్తున్న టైంలో కూడా ఇంకా బయటకు వస్త మళ్ళీ బయటకు వచ్చినప్పుడు చూద్దామని చెప్పి వేలాది మంది బయట ఉన్నారట. సో సిచ్యుయేషన్ బాగాలేదు, మీరు వెళ్ళిపోండి మధ్యలో అంటే ఏమైనా సరే నేను వెళ్ళనని కూర్చున్నాను. అసలు ఇంకొక విషయం, ఈ బౌన్సర్లు, ఈ ప్రైవేట్ సెక్యూరిటీ బౌన్సర్లు, సంధ్యా థియేటర్ యాజమాన్యం వాళ్ళు అసలు పోలీసుల్ని అల్లు అర్జున్కి ఈ విషయం చెప్పడానికి వెళ్ళనివ్వట్లేదంట. అంటే ఎస్ఐ స్థాయి అధికారి వచ్చినప్పుడు ఆ మధ్యలోంచి వెళ్ళిపోమని చెప్దామని వస్తే సంధ్యా థియేటర్ యాజమాన్యం కానీ ఈ ప్రైవేట్ బౌన్సర్లు కానీ పోలీసుల్ని అసలు అల్లు అర్జున్ దగ్గరికి వెళ్ళనివ్వలేదంట. దాంతో ఇప్పుడు ఇంకొక పై స్థాయి అధికారి వచ్చి మిమ్మల్ని అందరినీ అరెస్ట్ చేస్తాం, లోపల వేయాల్సి వస్తుందని చెప్పిన తర్వాత అప్పుడు అల్లు అర్జున్ దగ్గరికి వెళ్ళి చెబితే ఇలా బయట ఇలా జరిగింది, ఒక మహిళ చనిపోయింది, ఇంకొక పిల్లాడు హాస్పిటలైజ్ అయిపోయాడు, ఇప్పుడు పరిస్థితి బాగాలేదు బయట, మీరు వెళ్ళిపోండి అంటే లేదు లేదు నేను ఏమైనా చూస్తాను, మొత్తం అంతా చూసి వెళ్తాను అన్నాడంట అల్లు అర్జున్. ఎంత ఎంత అసలు ఏమన్నా అసలు మనం ఆలోచిస్తే ఎలా ఉంటుంది. అదే అందుకనే ఇవాళ రేవంత్ రెడ్డి గారు అన్నాడు, మీరు మానవత్వంతో వ్యవహరించండి, మా దగ్గర ఎంతన్నా ఇంటెన్సివ్ సినిమా ఇండస్ట్రీ వాళ్ళు వచ్చేసి మాకు సినిమా రిలీజ్ అనగానే మాకు రేట్లు పెంచేయండి అని అడుగుతారు, మాకు అవి ఇవి రాయితీలు కావాలని అడుగుతారు. సరే మీరు ఎంతన్నా రేట్లు పెంచుకోండి, కానీ ఎంతన్నా మమ్మల్ని రాయితీలు అడగండి, మా ప్రభుత్వం దగ్గర నుంచి ఇస్తాం, కానీ మానవత్వంతో వ్యవహరించండి అని చెప్పి ఆయన మాట్లాడిన మాట ఏదైతే ఉందో ఇది నిజంగా కూడా అందరూ ఆలోచించాల్సిన విషయం. ఓ పక్కన నీ ఫ్యాన్స్ నిన్ను చూడ నీ సినిమా చూడడం కోసం నిన్ను చూడడం కోసం వచ్చి చనిపోతే కనీసం కన్సర్న్ లేకుండా పోలీసులు చెప్పిన తర్వాత కూడా బయట ఇంకా ప్రమాదం జరిగే అవకాశం ఉంది, వాళ్ళిద్దరు మాత్రమే కాదు ఇంకా ప్రమాదం జరిగే అవకాశం ఉంది, దయచేసి మీరు వెళ్ళిపోండి అని చెప్తే నేను ఏమైనా సరే సినిమా చూస్తాను కూర్చున్నాడు. ఏం మాట్లాడాలి అల్లు అర్జున్ గురించి? మళ్ళీ ఇంకొక పై స్థాయి అధికారి వచ్చి లాభం లేదని చెప్పి మీరు ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళి తీరవాల్సిందే అని చెప్పి ఇంకొక పై స్థాయి అధికారి వచ్చి చెప్పిన తర్వాత అప్పుడు కూడా బయటికి వెళ్తూ మళ్ళీ వెళ్తూ వెళ్తూ కూడా మళ్ళీ కారులోంచి పైకి లేచి అందరికీ చేతులకు ఊపుకుంటూ అందరికీ హాయిలు చెప్తూ ఊరేగింపుకు మళ్ళీ వెళ్ళాడంట అల్లు అర్జున్. దుర్మార్గమైన విషయం ఇది. ఒక వీళ్ళందరూ నాకు అదే అర్థం, ఒక రకంగా ఒళ్ళు మండే విషయం ఏంటంటే వీళ్ళందరూ సినిమాల్లోనే హీరోలు, బయట అయితే అసలు జీరోలు కూడా కాదు విలన్లు. ఒక పక్కన ఒక మహిళ చనిపోయింది, ఒక బిడ్డడేమో హాస్పిటలైజ్ అయి ఉన్నాడంటే మళ్ళీ అలాంటి సిచ్యువేషన్ ఇంకో సిచ్యువేషన్ని కల్పించేలాగా మళ్ళీ వెళ్తూ వెళ్తూ కూడా చేతులు ఊపుకుంటూ వెళ్ళటం అంటే ఎంత దుర్మార్గం. అట్లాంటి ఒక హీరోని మళ్ళీ సినిమా ఇండస్ట్రీ వాళ్ళందరూ వచ్చి పలకరించడాలు, కావలించుకోవడాలు, ఏదేదో జరిగిపోయింది అంటారు. కేటీఆర్ లాంటి వాళ్ళేమో అసలు నా ఫ్రెండ్ని అరెస్ట్ చేస్తారా అంటున్నారు, లేదంటే సామాన్యుడిలాగా ట్రీట్ చేస్తారా అల్లు అర్జున్ అంటే సామాన్యుడు కాదు, పైన దిగి వచ్చాడు ఏంటి Allu Arjun? Allu for that matter Allu అర్జునే కాదు, ఎవరైనా సరే, ఎవరైతే ఏంటి, పవన్ కళ్యాణ్ అయితే ఏంటి, చిరంజీవి అయితే ఏంటి, లేకపోతే ప్రభాస్ అయితే ఏంటి, మనుషుల ప్రాణాల కన్నా ఎక్కువ వీళ్ళంతా. సామాన్యుల్లాగా ట్రీట్ చేస్తారా అల్లు అర్జున్ అని చెప్పి కేటీఆర్ ట్వీట్ పెట్టాడు. అందుకే అన్నారు రేవంత్ రెడ్డి గారు, పదేళ్ళు మంత్రిగా చేసిన ఆయన ఎట్లా ట్వీట్లు చేసి నా మీద దాడి చేశారు, మొత్తం అందరూ నా మీద దాడులు చేశారు. వీడు ఏమైనా ఈ హీరోల కోసం, సినిమా ఇండస్ట్రీ వాళ్ళ కోసం ఏమైనా సపరేట్గా ఉన్న చట్టం ఏమైనా ఉందా, ప్రత్యేకించి చట్టం ఏమైనా ఉందా, ఇట్లా అరెస్టులు చేయకూడదు, ఇట్లా పిలవకూడదు, మాట్లాడకూడదు, ఏం జరిగినా వాళ్ళు ఎవరన్నా చంపేసినా చచ్చేలాగా చేసినా డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ చచ్చేలాగా చేసినా వాళ్ళ మీద ఏ చర్యలు తీసుకోకూడదని పోనీ ఏమైనా ఒక చట్టం ఉంటే చెప్పండి, అలాగే నేను చేస్తానన్నాడు ఆయన. ఇప్పుడు ఉన్న చట్టం ఏదైతే ఉందో దాని ప్రకారం నేను చేస్తాను, లేదంటే ఈ సపరేట్గా ఈ వీళ్ళ కోసం అని చెప్పి సినిమా ఇండస్ట్రీ వాళ్ళ కోసం ఒక చట్టం, లేదంటే విఐపీలు సెలబ్రిటీల కోసం ఒక చట్టం ఏమైనా చేస్తారా పని చెప్పండి, అలాగే చేద్దాం అంటున్నాడు. కరెక్టే కదా మరి. సామాన్యుడికి ఒక చట్టం, లేదంటే హీరోలకి కేటీఆర్కి ఒక చట్టం ఉంటుంది ఏమన్నా? ఈరోజు రేవంత్ రెడ్డి గారు అతను కాంగ్రెస్ వాళ్ళ ఇంకో ఇంకొక ముఖ్యమంత్రి కాదు, పొలిటికల్గా కొంతమందికి నచ్చచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు, నాకు నచ్చచ్చు, నాకు నచ్చకపోవచ్చు, ఇవన్నీ కాదు. ఇవాళ ఆయన అసెంబ్లీలో మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కళ్ళు కళ్ళు తెరిపించే విషయాలు. ఈ సినిమా వాళ్ళ గురించి, సినిమా వాళ్ళు అయితే ఒక్కళ్ళన్నా పోనీ ఆ ఫ్యామిలీలో వాళ్ళు కానీ అల్లు అర్జున్ ఫ్యామిలీ వాళ్ళు ఎవరన్నా వచ్చి అతన్ని పలకరించారా? ఆ పోయిన ఆవిడ దగ్గరికి ఏమన్నా వెళ్ళారా? లేదంటే హాస్పిటల్లో ఉన్న ఆ ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళారా? ఎవరు వెళ్ళలేదు అని చెప్పి ఇవాళ అంటే పది పదకొండు రోజుల దాకా కూడా ఎవరు వెళ్ళలేదు. సినిమా ఇండస్ట్రీలో ఎంత అల్లు అర్జున్ మీద ఎంత ప్రేమగా చేసిన వాళ్ళు ఆ చనిపోయిన ఫ్యామిలీ మీద ఒక్కళ్ళకి కన్సర్న్ లేదే. ఒక్కళ్ళన్నా వెళ్ళి పలకరించారా? సినిమా ఇండస్ట్రీ తరపున కానీ, లేదంటే మా తరపున కానీ, మా అసోసియేషన్ తరపున కానీ, లేదంటే డైరెక్టర్స్ అసోసియేషన్ తరపున కానీ, ప్రొడ్యూసర్స్ అసోసియేషన్ తరపున కానీ, కొన్ని ఏ అసోసియేషన్ కాదు ఫిల్మ్ ఛాంబర్ తరపున కానీ, కొన్ని ఈ వీటన్నిటి తరపున కాదు వ్యక్తిగతంగా కానీ, ప్రొడ్యూసర్ ఆ సినిమాకి సంబంధించిన ప్రొడ్యూసర్, డైరెక్టర్, హీరో ఎవరన్నా వెళ్ళి వాళ్ళ పిల్లల్ని చూసి వచ్చారా పిల్లాన్ని? పోనీ ఈ అల్లు అర్జున్ మీద ఇంత ప్రేమ కురిపించే ఈ హీరోలు, మిగతా డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు ఆ ఇంటికి వెళ్ళిన వాళ్ళంతా పోనీ వాళ్ళలో ఒక్కళ్ళన్నా వెళ్ళారా? అనేక మంది రాజకీయ నాయకులు కూడా వెళ్ళారు అల్లు అర్జున్ దగ్గరికి. అంటే అంటే ఏం జరిగిపోయింది, అరే ఏం జరిగిపోయింది, రాత్రి అంతా ఎలా ఉన్నావు నువ్వు, ఆ జైల్లో ఎలా ఉన్నావు నువ్వు, అది ఇది అని మాట్లాడడం మాట్లాడడం కోసం వెళ్ళారే, అంత కన్సర్న్ చూపించారే. అందులో ఆ రాజకీయ నాయకులు కానీ, సినిమా పెద్దలు కానీ, సినిమా హీరోలు కానీ, సినిమా డైరెక్టర్లు కానీ, సినిమా ప్రొడ్యూసర్లు కానీ ఎవడన్నా ఒక్కడన్నా వెళ్ళి ఆ బాధిత ఫ్యామిలీని ఒక్కడన్నా పలకరించారా? ఇది ఈరోజు రేవంత్ రెడ్డి గారు లేవస్తున్న ప్రశ్న. ఇది నైతికమైన ప్రశ్న. మామూలుగా వార్తలు పెట్టలేదు ఇవాళ సినిమా ఇండస్ట్రీకి రేవంత్ రెడ్డి గారు. బుద్ధి జ్ఞానం ఉంటే, సినిమా ఇండస్ట్రీ వాళ్ళకి బుద్ధి జ్ఞానం ఉంటే ఇట్లాంటి పనులు ఇంకోసారి చేయరు. హీరోలకు కూడా బుద్ధి జ్ఞానం ఉంటే ఇట్లాంటి ర్యాలీలు ఇంకోసారి చేసి కొంతమంది చావులకి బాధ్య బాధ్యులు అవ్వకుండా ఉండాలి. ఆ బాధ్యులు అవ్వకుండా ఉంటారు బుద్ధి జ్ఞానం ఉంటే. నేను అల్లు అర్జున్ గురించి చెప్పట్లేదు, అందరు హీరోలు ఎవరైనా సరే ఇలాంటి ర్యాలీలు చేసి పర్మిషన్ లేకుండా ర్యాలీలు చేసి ఇష్టారాజ్యంగా ఇలా చేసేవాళ్ళు ఎవరైతున్నారో వాళ్ళందరికీ లేదంటే కఠినంగా, కఠినాతి కఠినంగా ఇలాంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిందే. ఇప్పుడు చూద్దాం సుప్రీంకోర్టు ఏం చెప్తుందో చూద్దాం. సుప్రీంకోర్టులో ఉంది వ్యవహారం, సుప్రీంకోర్టు ఏం చెప్తుందో చూద్దాం. ఇప్పుడు పోలీసులు కూడా ఒక లెటర్ చూపించారు ఇప్పుడు. సరే, ఆ లెటర్ మీద డిఫరెంట్ ఒపీనియన్స్ ఉన్నాయి, అది వేరే విషయం. మేము దీన్ని తిరస్కరించాము, సంధ్యా థియేటర్ వాళ్ళు ఏదైతే మమ్మల్ని పర్మిషన్ అడిగారో దాన్ని మేము తిరస్కరించామని చెప్పి ఏదో వైట్ పేపర్ మీద ఏదో నాలుగు సంతకాలు పెట్టి ఒక లెటర్ ఏదో రిలీజ్ చేశారు. ఎప్పుడో అంతా అయిపోయిన తర్వాత ఆయనకి మధ్యంతర బెయిల్ వచ్చేసి తర్వాత నాలుగైదు రోజులు అయిన తర్వాత అప్పుడు రిలీజ్ చేశారు. సరే, దాని మీద డిఫరెంట్ ఒపీనియన్స్ ఉన్నాయి, పోలీసు వాళ్ళు చేసే పనులు మనకు తెలిసిందే కదా. సరే, ఎనీవే రేపొద్దున సుప్రీంకోర్టులో వీళ్ళు మధ్యంతర బెయిల్ క్యాన్సిల్ చేయిస్తారా, మళ్ళీ బెయిల్ రాకుండా చేస్తారా ఏంటి అనేది అది చూద్దాం. అవన్నీ వేరే వెర్షన్. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఒక ముఖ్యమంత్రిగా అసెంబ్లీలో బయట మాట్లాడితే అది రాజకీయమైన మాటలు అవుతాయి, కానీ ముఖ్యమంత్రిగా అసెంబ్లీలో బాధ్యత కలిగిన ముఖ్యమంత్రి మాట్లాడిన మాటలు, వీటి మీద సినిమా ఇండస్ట్రీ ఎలా రియాక్ట్ అవుతుంది, అల్లు అర్జున్ ఎలా రియాక్ట్ అవుతారు అనేది మనం రాబోయే రోజుల్లో చూద్దాం. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అట్ the same time మీ అభిప్రాయాలు ఏంటో మీ అభిప్రాయాలు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. అయితే కామెంట్ రూపంలో మాట్లాడి చేసేటప్పుడు భాష మాత్రం మంచి భాష ఉండేట్లాగా చూసుకోండి అంతే. తర్వాత ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అలాగే మన channels Vedanta channel, political Vedanta channel, cinema Vedanta channel, ఈ మూడు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.